పవన్ కళ్యాణ్ కోసం స్కెచ్. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేసే స్థానంపైన ఇంకా ఎలాంటి క్లారిటీ రానప్పటికీ వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం మాత్రం పవన్ సీటు విషయంలో చాలా ప్రణాళికలుగానే ముందుకు వెళ్తున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల పోటీ చేసిన పవన్ కళ్యాణ్ రెండు చోట్ల కూడా వైసీపీ అభ్యర్థుల చేతుల్లో చాలా దారుణంగా ఓడిపోయారు. అదేవిధంగా ఈసారి ఎన్నికల్లో కూడా మరొకసారి వైసీపీ పార్టీ చేతిలో ఓడిపోవడానికి సీఎం జగన్ వ్యూహాలు రచిస్తున్నారు. అందులో భాగంగానే పవన్ ఎక్కడి నుంచి పోటీ చేసినా పవన్ కి ఆపోజిట్ గా ఒక ధీటైన అభ్యర్థిని దించే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ జనసేన అదే స్థానం నుంచి బరిలోకి దిగితే అక్కడ వైసీపీ నేత ముద్రగడను బరిలో దింపే విధంగా జగన్ పలు రకాల వ్యూహాలకు వ్యవహరిస్తున్నారు. గత కొన్నేళ్లుగా ముద్రగడ జనసేనతో చేరుతారని వార్తలైతే వినిపించాయి. ప్రస్తుతం జనసేన పార్టీకి దూరంగా ఉన్న ముద్రగడ ఈ నేపథ్యంలోనూ వైసీపీలో చేర్చుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నట్లు సమాచారం. ముద్రగడను వైసీపీలో చేర్చుకొని పవన్ కళ్యాణ్ పైన పోటీకి దింపేలా ఎలా వైసీపీ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. కాపు ఓటు బ్యాంకు అన్ని పార్టీలకు ప్రధానమని చెప్పవచ్చు. ముఖ్యంగా అక్కడ పవన్ కళ్యాణ్ సీటు ఎన్నుకునే అవకాశం ఉంది కనుక కాపులలో మంచి పట్టున్న ముద్రగడను బరిలోకి దింపితే కాపుల మద్దతు ఖచ్చితంగా లభిస్తుందని వైసీపీ క్యాడర్ ఆలోచనలో ఉన్నట్లు సమాచారం. మరి ముద్రగడ పవన్ కు పోటీగా ఎన్నికల్లో నిలిస్తే ఇద్దరి మధ్య ఖచ్చితంగా ఎన్నికలు చాలా రసవత్తంగా ఉంటాయి. గతంలో ప్రజారాజ్యం పార్టీ సమయంలో మెగా ఫ్యామిలీకి మద్దతుగా ఉన్న ముద్రగడ ఇప్పుడు పవన్ కళ్యాణ్కి పోటీగా నిలిస్తే ఏం జరుగుతుందో వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.